Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. సంబురం చిన్నపిల్లల కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి ఆదివారం సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో సంబురం కార్యక్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు సమర్పించినటువంటి కదంబ కార్యక్రమం వినిపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటి సంబురం పిల్లల కార్యక్రమంలో నిర్మల్ జిల్లా సోన్ మండలం గంజాల్ మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమం విందాం. ఈ కార్యక్రమంలో నాటికలు, పాటలు, గేయాలు, పద్యాలు, పొడుపు కథలు లాంటివి వినిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొదటి భాగం విందాం. సమర్పణ యు దినేష్, పర్యవేక్షణ రమేష్ బాబు.
తెలంగాణ వైభవం గేయం ద్వారా చెప్పబోతున్న శ్రీజ 4వ క్లాస్ చదువుతుంది.
తీయ తేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ, తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాలు కడిగింది, తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు, తీయ తేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ, పోతన్న కైతలో పొంగి పొరలింది భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి, పాల్కూరి కవనాన దేశి పదమూల బాట, పలుకే బంగారమావు రామదాసుని పాట, తీయ తేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ, ఏంలాడ వేల్పునకు కోడి ముక్కుల కొల్పు, జూన్పాడు సైదులు పీరిదట్టిల మెలుపు, నింగినంటిన తీరు నిలిచె చార్మినారు, అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కొమరం భీముడు, తీయ తేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పబోతున్న అభిజ్ఞ 2nd class.
Telangana రాష్ట్రం జూన్ 2, 2014న ఏర్పడింది. 10 జిల్లాలతో కూడిన మన తెలంగాణ భారతదేశంలో 29వ రాష్ట్రంగా అవతరించింది. ప్రస్తుతం మన రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. ఆ రోజు మనందరికీ పండుగ రోజు. ప్రజలంతా సంబరంతో ఘనంగా జరుపుకుంటున్నారు. పటాకులు పేలుస్తూ, మిఠాయిలు పంచుకుంటూ, రంగులను చల్లుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఊరేగింపులు తీశారు. మన తెలంగాణ పాటలు, దేశభక్తి గేయాలతో అనేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్ణయించారు. మన తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ పాటు అన్ని జిల్లాలు ఆ రోజు జాతీయ గీతం పాడుతూ జెండాకు వందనం చేశారు. తెలంగాణ పాటలు, దేశభక్తి గేయాలతో అనేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్ణయించారు. మన తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది పోరాటాలు చేశారు. వాళ్ళందరితోనే మన తెలంగాణ ఏర్పడింది. అందుకే మనం కలిసి నడుద్దాం, బంగారు తెలంగాణ నిర్మించుకుందాం.
కొండపక్క చెరువు గేయ కథను చెప్పబోతున్నారు రెండో క్లాస్ చదువుతున్న పిల్లలు సహస్ర, లౌక్య, భవ్య, అభిజ్ఞ.
కొండ పక్క చెరువులో కోటి చేపలుండెరా, చేపలతో సోపతి చేసే కొంగ చూడరా, మాటలెన్నో చెప్పెరా వాటిని నమ్మించెరా, రోజుకొక్క చేపను కొంచెపోయి మింగెరా, మింగగా మింగగా ఎండ్రి ఒకటి మిలియెరా, దాన్ని కూడా వదలక కొంచెపోతుండగా బండ మీద చేపములు ఎండ్రికాయ చూసెరా, తెలివి తెచ్చుకొనెనురా కొంగ మెడను కొరికెరా, దొంగలతో సోపతి ప్రాణాలకు ఆపతి.
కుందేలు కొబ్బరి బొండం కథ రెండో క్లాస్ చదువుతున్న అభిజ్ఞ చెప్పబోతుంది.
ఒకరోజు కుందేలు కొబ్బరి చెట్టు కింద పడుకుంది. అప్పుడే డబుక్కుమని సౌండ్ వచ్చింది. లేచి అటు ఇటు చూసింది, ఏమీ కనపడలే. మళ్ళీ పడుకుంది. మళ్ళీ ఒకసారి డబుక్కుమని సౌండ్ వచ్చింది. మళ్ళీ లేచి అటు ఇటు చూసింది, ఏమీ కనపడలే. ఆకాశం వైపు చూసి ఆకాశం విరిగి పడుతుంది అని ఉరకడం మొదలు పెట్టింది. దానికి ఒక జింక ఎదురైంది. జింక ఏమందంటే, కుందేలు కుందేలు నువ్వెందుకు ఉరుకుతున్నావనంటే, ఆకాశం విరిగి పడుతుంది జింక, నువ్వు కూడా ఉరుకు అని కుందేలు అంటుంది. సరే అని ఇద్దరు ఉరుకుతారు. వాళ్ళకి పులి ఎదురైంది. జింక జింక ఏమైంది, ఇద్దరు ఎందుకు ఉరుకుతున్నారు అనంటే, ఆకాశం విరిగి పడుతుంది నువ్వు కూడా ఉరుకు అనగా అందరూ ఉరికారు. అయితే వాళ్లకు ఏనుగు ఎదురైంది. ఏనుగు ఏమన్నదంటే, పులి పులి మీరెందుకు ఉరుకుతున్నారు అనంటే, ఆకాశం విరిగి పడుతుంది నువ్వు కూడా ఉరుకు అని అంటే సరే అని ఉరుకుతారు. వాళ్లకు సింహం ఎదురైంది. సింహం ఏమందంటే, ఏనుగు ఏనుగు ఎందుకు ఉరుకుతున్నావనంటే, ఆకాశం విరిగి పడుతుంది నువ్వు కూడా ఉరుకు అంటే వాళ్ళు ఉరుకుతారు. ఆకాశం విరిగి పడడం ఎక్కడైనా చూసారా అని అంటే సింహం చూడలేదు అని అంటే, నీకెవరు చెప్పారు ఏనుగు అంటే, పులి చెప్పింది. పులి నీకెవరు చెప్పారు? నాకు జింక. జింక నీకెవరు చెప్పారు అని అంటే, నాకు కుందేలు. కుందేలు నువ్వు ఎక్కడైనా చూసావా అని అంటే, చూడలేదు, అక్కడ డబుక్కుమని సౌండ్ వచ్చింది అని అంటే అందరూ వెళ్ళారు. వెళ్తే మళ్ళీ ఓసారి వచ్చింది చప్పుడు. సింహం భయంతో అటు ఇటు చూసింది. కొబ్బరి బోండం కింద పడ్డది, దానికేనా అనంటే అన్ని నవ్వుకుంటూ వెళ్ళిపోయాయి. కుందేలు కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
ఎలుక విందు అనే గేయ కథని థర్డ్ క్లాస్ చదువుతున్న అక్షర, హర్షిని చెప్పబోతున్నారు.
ఎలుక వచ్చి పిల్లి బావనేమనన్నది, అలుక వీడి తన ఇంటికి రమ్మనన్నది. అసలు పిల్లి అలిగేలా కూర్చునున్నది. ఎలుక పిల్ల ఎన్నడేమి పెట్టలేదని విందు చేతు నేడు నీవు రమ్మనన్నది. ఎలుక మాటలకు పిల్లి నవ్వుకున్నది. భూమి అడుగులోన ఎలుక కిల్లు ఉన్నది.
ఇల్లు చూచి పిల్లి ఎంతో మెచ్చుకున్నది. భూమిలోన ఎలుక మేడ పెద్దగున్నది. గదులలోన ధాన్యాలు నిండి ఉన్నవి. గోధుమల బియ్యాల రాసులున్నవి. కందిపప్పు, పెసరపప్పు, సారపప్పు, జీడిపప్పు, కలకండ, పంచదార, బెల్లాలు, కొల్లాలు, మర్మరాలు, చక్కినాలు, అటుకులున్నవి. మనకు బూరె పూర్ణాలు, అరిసెలున్నవి. వంట ఇంటి నుండి నేత వాసనొచ్చెను. వాసనతో పిల్లి నోట నీరు వచ్చెను. కొత్త చుట్టమచ్చనని ఎలుక తల్లి మురిసింది. వెండి పూల పీట మీద పిల్లిని కూర్చోమ్మన్నది. అరిటాకు విస్తరిలో అన్నం వడ్డించ కూరలన్నీ చుట్టూ వేసి చారు గిన్నె పెట్టారు. పిల్లి అన్ని వంటకాలు చల్లగాను కలయజూసే. కొద్ది కొద్దిగా నాలుక కదుకొని రుచి చూచే. అన్నిటికన్నా ఎలుకకు ఎదుటనున్న ఎలుక పిల్ల రుచిగానున్నట్లు తోచే. దానినే తినుటకు చూచే. నోట కరుచుకొని ఎలుక ఉరక ప్రయత్నించెను. తల్లి ఎలుక రోకలితో తల మీద ఒకటి దంచెను. ఎలుక పిల్ల నోటి నుండి ఎగిరి కింద పడ్డది. పిల్లి పోయి బయట వరుసలో పడ్డది. ఈటలతో బల్లలతో ఎలుకలన్నీ వచ్చెను. పిల్లి పోయి ఒక తీగల పొద లోపల చొచ్చెను. పిల్లిని బయటకి లాగగా ఎలుకలన్నీ ప్రయత్నించే. పక్క త్రోవలందు పొంచే. అంతలోన ఎలుకలన్నీ పిల్లి పైకి దూకే.
సేవ్ ట్రీస్ చెప్పబోతుంది ఆరో క్లాస్ చదువుతున్న Amulya.
Save trees to save earth. This is one principle by all humans. Beginning trees are our best friends and life on earth. In impossible without them. We humans are destroying the trees day by day just for luxury living experiments. We need to understand that is luxury lifestyle is not going to help us. We wish don't have oxygen to breathe. Not only do trees reaction oxygen to in air, but also absorb carbon dioxide and other harmful gases from the air. They give us sweet fruits and beautiful flowers. They give us shade and hot weather. The trees in beginning rains. They help we reaction soul. Yes, many trees have medicines problems too. Just speeding time up around trees and looking at them reaction trees and our mood. Trees have control between field. If we standing trees and forest, we will be the healthy environment caution for our life.
Third class చదువుతున్న అక్షర, హర్షిని, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న సంజన, దీపాలి ఎక్కలను తిరిగేసి చదువుతున్నారు.
12 1 జా 12, 12 2 జా 24, 12 3 జా 36, 12 4 జా 48, 12 5 జా 60, 12 6 జా 72, 12 7 జా 84, 12 8 జా 96, 12 9 108, 12 10 120.
12 10 120, 12 9 108, 12 8 96, 12 7 84, 12 6 72, 12 5 60, 12 4 48, 12 3 36, 12 2 24, 12 1 12.
13 1 13, 13 2 26, 13 3 39, 13 4 52, 13 5 65, 13 6 78, 13 7 91, 13 8 104, 13 9 117, 13 10 130.
13 10 130, 13 9 117, 13 8 104, 13 7 91, 13 6 78, 13 5 65, 13 4 52, 13 3 39, 13 2 26, 13 1 13.
14 1 14, 14 2 28, 14 3 42, 14 4 56, 14 5 70, 14 6 84, 14 7 98, 14 8 112, 14 9 126, 14 10 140.
14 10 140, 14 9 126, 14 8 112, 14 7 98, 14 6 84, 14 5 70, 14 4 56, 14 3 42, 14 1 14.
15 1 15, 15 2 30, 15 3 45, 15 4 60, 15 5 75, 15 6 90, 15 7 105, 15 8 120, 15 9 135, 15 10 150.
15 10 150, 15 9 135, 15 8 120, 15 7 105, 15 6 90, 15 5 75, 15 4 60, 15 3 45, 15 2 30, 15 1 15. తెలివైన రాణి కథ చెప్పబోయేది అభిజ్ఞ, సెకండ్ క్లాస్.
ఆదివారం బడికి సెలవు. రాణి తోటలోన జామ చెట్టు కింద ఆడుకుంటున్నది. చెట్టుకు చాలా పండ్లు ఉన్నవి. వాటిని తినాలనుకుంది. ఎగిరింది, అందలేవు. మరోసారి ఎగిరింది, అయినా అందలేవు. చెట్టు మీద నుంచి చిలుకమ్మ చూస్తుంది. పాపా పాప ఎందుకు ఎగురుతున్నావనంటే నాకు పండ్లు కావాలి అంది రాణి. నీవు నాకు జవాబు చెప్తే నీకు చాలా పండ్లు ఇస్తానంటుంది. ముక్కు మీదికెక్కు, ముంగటి చెవులను నొక్కు, కింద పడితే పుట్టుక్కు, ఏమిటది అని అంటే కండ్ల జోడు అంటుంది. అందమైన చెరువులో ముద్దచ్చే పిట్ట, మూతి బంగారం, తోకతో నీళ్లు తాగుతుంది, ఏమిటది అని అంటే దీపం అంటుంది రాణి. పడగ విప్పిన పాటసారి బైలంగా పోతాడు, ఎండకు వారిపోతా, చలికి వణికిపోతా, వానకు కాపాడుతా, ఏమిటది అని అంటే గొడుగు అంటుంది. అమ్మ అంటే కలుస్తావి, నాన్న అంటే విడిపోతావి, ఏమిటది అని అంటే పెదవులు అంటుంది. నువ్వు రైట్ చెప్పావు, ఇప్పటి నుంచి మనం దోస్తులమని రాణికి చాలా పనులు చిలుకమ్మ ఇస్తుంది.
ట్రైన్ గురించి చెప్పబోతున్న హర్షవర్ధన్, థర్డ్ క్లాస్ చదువుతుంది.
This is a train. It is very long. It has many bodies. It runs on the rails. It has bodies as a tail. It engine has a face. It carries people to their places.
The Hare and Tortoise. Once upon a time, there was a hare and tortoise lived in a forest. We were good friends. The rabbit was brown in color, the tortoise was humble. One day they challenged to run a race. The race started. The hare was run very fast and he turned back. The tortoise was far behind and the hare also tired. The hare decided to take rest for some time. He stopped and slept under a tree. The tortoise moved steadily, reached the winning post. When he hare wake up, he ran very fast, but he was ashamed to see the tortoise there. Moral: slow and steady wins the race. Measures of time గురించి చెప్పబోతున్నారు 6th class Bharat Ven Madhav.
60 seconds, 60 minutes, 24 hours, 7 days, 4 weeks, 12 months, 365 days, 366 days, 52 weeks, 10 years, 100 years, 1000 years,
1 minute, 1 hour, 1 day, 1 week, 1 month, 1 year, 1 year, 1 lakh year, 1 year, 1 decade, 1 century, 1 millennium.
ఎవరు నేను అనే గేయం ఐషు జాస్టా చెప్పబోతున్నారు.
ఎవరు నేను, ఎవరు నేను, కొమ్మలతో ఎత్తుగా రెమ్మలతో గుబురుగా అవని అంతా ములుకున్న ఆకు పచ్చదనమునే, పూల పరిమళలో గాలి చల్లదనంతో పండ్ల తీయదనంతో ప్రేమగానే పిలుస్తాను. ఎవరు నేను, ఎవరు నేను, పిట్టలు పురుగులు పాములు చీమలు నా కొమ్మల్లో రెమ్మల్లో గూళ్ళు కట్టుకుంటాయి, గుడ్లు పెట్టుకుంటాయి. పసిపిల్లలు మీరంతా నా చుట్టూ కూడుతారు, నా నీడలో ఆడుతారు, నా కొమ్మల్లో
ఎక్కి ఎక్కి నా రెమ్మల్లో నక్కి నక్కి
పువ్వులతో పోటీపడి నవ్వులు చిందిస్తారు. తీయనైన పండ్లు తిని మురిసి మురిసిపోతారు. గుర్తొచ్చానా పిల్లలు, గుర్తొచ్చానా? చెట్టును నేను, పచ్చని చెట్టును నేను, మీ జాతి మనుగడకు తొలి మెట్టును నేను.
రారండోయ్ రారండోయ్ గేయం పాడుతున్న గంగోత్రి 4వ క్లాస్ చదువుతుంది.
రారండోయ్ రారండోయ్ పిల్లలారా రారండోయ్, సంతోషంగా గంతులు వేస్తూ చిందులు నేర్పే రారండోయ్, మబ్బులెక్కి వస్తున్న పడవలు చేయరారండోయ్, సముద్రమంతా నింపుతూ మేఘాల దాచుతూ చిటపట చినుకుల రూపంలో మురికేయంగానే వస్తున్నా, ఆనందాలే అద్దులుగా ఆడుకుందాం రారండోయ్, కుందాపోతల కురుస్తూ వాగులు వంకలు దాటుతూ చెరువుల కుంటలు నింపుతూ మీ ఇంట్లో ముంగిటకొస్తున్నా, ఎరుపు పసుపు నీలం పచ్చ మెరుపు కాదలతో భలే భలేగా పడవలు చేస్తూ వర్ణశోభితం చేసేద్దాం, కలిసి మెలిసి మీరంతా సందడి చేయ రారండోయ్ రారండోయ్ రారండి పిల్లలారా రారండోయ్.
తబల గేయాన్ని పాడబోతున్న కీర్తిశ్రీ, వైష్ణవి, విశాంత్, లోకేష్, రితిక్ 1వ క్లాస్ చదువుతున్నారు.
తకదినతో తకదినతో చప్పుడు చేసే తబల, తరికితతో తరికితతో తాళం వేసే తబల, డమ్ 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 అంటూ దరుగులు వేసే తబల, ఆటకి తబల, పాటకి తబల, దేవుని గుడిలో భజనకి తబల, తకదినతో తకదినతో చప్పుడు చేసే తబల. జజన కంజనరే కంజరనే బజారే, గజ్జల కంజరతో దరుగులెన్నో వెయ్యరే, కంజరనే కొట్టరే, పాటలెన్నో పాడరే, కంజరతో పాటలతో ఆటలెన్నో ఆడరే, పాటలెన్నో పాడరే, ఆనందం పొందరే.
రైమ్ చెప్పబోతున్నారు జ్యోత్స్న, నిహారిక, సహస్ర, అభిజ్ఞ, భవ్య, లౌక్య, మహేశ్వరి, అక్షయ. సెకండ్ క్లాస్ చదువుతున్నారు.
The wheels on the bus go round and round, round and round. The wheels on the bus, the wheels on the bus go round and round, round and round, all day long. The engine on the train go chuk chuk chuk, chuk chuk chuk. The engine on the train, the engine on the train go chuk chuk chuk, chuk chuk chuk, all day long. The horn on the car go pip pip pip, pip pip pip. The horn on the car, the horn on the car go pip pip pip, pip pip pip, all day long. The bell on the bicycle go ting ting ting, ting ting ting. The bell on the bicycle, the bell on the bicycle go ting ting ting, ting ting ting, all day long. A B C D dancing time, E F G H hopping time, I J K L running time, M N O P playing time, Q R S T story time, U V W writing time, X Y Z D jolly time. Come little children, come to me. I will make you jump with joy. This is the place to ring and dance. Come little children, come to me. I will make you jump with joy. This is the place to paint and run. This is the place to read and write. Come little children, come to me. I will make you jump with joy. This is the place to rhyme and This is the place to learn and do. Come little children, come to me.
आम ले लो आम गीत अमूल्या, दीपाली, मैथिली, संजना। एक छोटी से लड़की देख रही थे टोकरी, टोकरी में क्या है? अनार है या आम? दिखने में ले पीले पीले, नाम इसका आम है। चुक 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 आती रे, गड़ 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 जाती रे, टन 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 घंटी बजरी सब स्टेशन आती रे। लोहे की है पटरी इसके जिसके ऊपर चलती रे, इधर उधर सबको ले जाती, सबकी सेवा करती रे। दादा पढ़ते ए अखबार, पापा जाते ए बाजार, दादी मीठे गीत सुनाती, माँ अच्छे पकवान बनाती। డాక్టర్ పేషెంట్ యాక్టింగ్ చేయబోతున్న Amulya Sanjana, 6th class studying.
Good morning, doctor. May I come in?
Yeah, come in, please sit down.
Thank you, doctor.
What is your name, girl?
My name is Amulya, doctor.
Where did you came from?
I came from Gamjal, doctor.
Okay, tell me, Amulya, what is your problem?
I am suffering from stomach ache, doctor.
Oh, come here. What did you eat yesterday night?
I went to my friend birthday party. I eat cake, cool drinks and chips, doctor.
Oh no, that is a unhealthy food. You ate this food item, so you are suffering from stomach ache.
Why, doctor? That food items very tasty. I like very much.
Of course, Amelia, but it has lot of sugar, salt, and many additives. Add chemicals to preserve for a long time. It causes health problems and diseases.
Oh, it really, doctor?
Yes, Amulya, you ate this food item, so you are suffering from stomach ache.
Oh no. Today onwards, I eat junk food.
Yes, very good, Amulya. I will give you tablets. Take these tablets 3 times. Morning, afternoon and night. Okay, Amulya?
Okay, doctor.
And you must brush your teeth twice a day, morning and night. Wash your hands before eating. Cut your nails on Sunday. You healthy food like fruits, vegetables, and milk, etc. Okay?
Okay, doctor.
నాన్న గొప్పదనం గురించి పాడుతారు హర్షిని, అక్షయ.
నాన్నరా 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 నాన్నరమ్మ నాన్నరా, కడుపులో మోసేది అమ్మే అయినా బ్రతుకు కన్నుల్లో దాచేది మా నాన్నరా, కన్నుల్లో కాచేది అమ్మే అయినా నాకు కొండంత బలము మా నాన్నరా. నాన్నరా నాన్నరా నాన్నరమ్మ నాన్నరా, ప్రేమను చూపేది అమ్మే అయినా బ్రతుకు త్రోవను చూపేది మా నాన్నరా. చనపాలతో అమ్మ నా కడుపు నింపిన నాన్న మురిపాలతో నా కడుపు నిండురా. నాన్నరా నాన్నరా నాన్నరమ్మ నాన్నరా, అమ్మంటే ప్రేమ అనే పదముకు అర్థం, మా నాన్నంటే త్యాగమనే పదముకు అర్థం. ప్రేమ త్యాగం రెండు అమ్మ నాన్నలు, మీ ఇద్దరికి సరితూగరే కోటి దేవుళ్ళు. నాన్నరా నాన్నరా నాన్నరమ్మ నాన్నరా.
పక్షుల గేయం పాడేది శ్రీనిత్య, హర్షిని, అక్షయ, థర్డ్ క్లాస్.
పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానం నేర్వరా తమ్ముడా. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానం నేర్వరా తమ్ముడా. కావు కావుమని అరిచే కాకులు, ఏకత నేర్పే వెలుగు రేఖలు, చిలుకలు పలికే కమ్మని మాటలు, తీపిని పంచే తేనెల ఊటలు. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానం నేర్వరా తమ్ముడా. గడ్డి పోచల వేరు కావచ్చెను, గిజిగడ్డలే ఊడే నచ్చను. ఒంటి కాలిపై చేపల వేట, కొంగలే నిజముగా సహాయపు కోట. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానం నేర్వరా తమ్ముడా. కూకు అంటూ పలికింది కోయిల నిన్నే పిలిచింది. స్వచ్ఛపు తెల్లని పావురము, శాంతికి తానే చిహ్నము. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానం నేర్వరా తమ్ముడా. రంగుల శోభతో మెరిసింది, దివ్య ఫల పిట్టగా విరిసింది. అందము పించం పురివిపంగా, సుందర నెమలి నటమడంగా. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానం నేర్వరా తమ్ముడా.
తోట తల్లి పాఠం చదివేది Srinitya Akshaya Harshini, third class.
అదుగదుగో తోట తల్లి మన పాలిట పాల వెళ్ళి రమ్మని పిలిచేను గాదర. రాము సోము పాదర, తమ్ముళ్ళారా మనమంతా తప్పక వెళ్ళాలిరా. ఆటలతో పాటలతో పూటలు గడపాలిరా. ముందు ముందుగా దాగుడు మూతలాడాలిరా. పిమ్మట పాటలతో తల దిమ్ముని విడాలిరా. ఆట పాటలైనాక అలసిపోవునందక, చిన్న చిగురు పాపలతో వన్నె పూల బాలలతో మనసు తీరా మమతాలురా మాటలాడుదామురా. మంచి మంచి కథలను మనమంతా విందామురా.
Brother has no teeth poem చెప్పబోతుంది Harshavardhan, third class.
Sita's brother loves sweets more than carrots and beets. Sweets for breakfast, munch, munch, munch. Sweets for lunch, munch, munch, munch. Sweets for supper too. Not one, two by two. Sita's brother very tall. It has no teeth at all. Ha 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 ha. Ha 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 ha. Laughs everyone at Raja. I have a magic wand, the nicest one, the best to the bank, and makes things done, and brings me to teas, and takes to eat, and gets me ice creams and gives me treat. I have a magic fruit, the prettiest one, the blow so sweet, and makes the world turn, and loves me deep, and takes to highs, and sings me lullabies, and makes me sleep.
గేయ కథ చెప్పేది Abhigna and Bhavya, second class.
కోతి బావకు పెళ్ళంట, కొండ కోన వెడిగంట,
కుక్కలు నక్కలు వచ్చాయి, పూలు పండ్లు తెచ్చాయి, పిల్లిలు ఎలుకలు వచ్చాయి, బియ్యం పప్పులు తెచ్చాయి, కోడి కొంగ వచ్చాయి, రోలు రోకలి తెచ్చాయి, రోలుతో దంచాయి, పిండి వంటలు చేశాయి, కోతిల పెళ్లి చేశాయి, కడుపు నిండా మెక్కాయి.
ఒక చెట్టు మీద పిట్ట పిల్ల ఉన్నది. పిట్ట పిల్ల తనకు పతంగి కావాలి అని మారం చేసింది. తల్లి వెళ్ళి ఉల్లి పొరను తెచ్చింది. సాలేరును అడిగి దారం తెచ్చింది. తుమ్మ చెట్టును అడిగి బంక తెచ్చింది. అవిటితో పతంగి చేసింది. పిట్ట పిల్ల సంతోషంతో పతంగి ఎగిరేసింది.
బాగా
పరమానందయ్య శిష్యుల కథ చెప్పబోయేది అభిజ్ఞ, సెకండ్ క్లాస్.
పరమానందయ్య ఒక గురువు. ఆయనకు 12 మంది శిష్యులు. ఒకరోజు ఆ గురువు గారు ఊరికి వెళ్ళాలనుకున్నాడు. అయితే ఎద్దుల బండి మీద బయలుదేరాడు. శిష్యులు బండి వెనక నడుచుకుంటూ వస్తున్నారు. కింద ఏమైనా పడితే చూడండి అని అంటాడు. మధ్యలో రాగి చెంబు కింద పడ్డది. చూశారు, అంతే. మళ్ళీ కొంత దూరం వెళ్ళాక శాలువ కింద పడ్డది. చూశారు, అంతే. గురువుకు చాలా కోపం వచ్చింది. ఏ మూర్ఖురాలా, కింద ఏమైనా పడితే తీసి బండిలో వేయండి అంటారు. కొంతసేపటికి కొంత దూరం వెళ్ళాక పెండ వేసింది. పెండ తీసి బండిలో వేశారు. పేడ పోయి గురువు మీద పడ్డది. గురువుకు చాలా కోపం వచ్చింది. వాళ్ళని చాలా తిట్టారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.